ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనం. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకుని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. యేసు ప్రభు రహస్య రెండవ రాకడ తరువాత ఏడేండ్లు మధ్య ఆకాశమున సంఘముతో ఉండి ప్రభువు ఏడేండ్ల తరువాత గొర్రెపిల్ల వివాహము పెండ్లి విందు ముగించుకొని పరలోకము నుండి తెల్లని గుర్రముపై కూర్చుండి భూమి మీదకు రాబోచున్న వర్ణనను చూస్తూ ఉన్నాం. ఆయన నమ్మకమైన వాడు, సత్యవంతుడను నామము గలవాడుగా, ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివిగా, శిరస్సు మీద అనేక కిరీటములు ఉన్నట్లుగా చూచాం. ఆయనకు వ్రాయబడిన నామము ఉన్నట్లు అది ఆయనకే కానీ మరెవరికి తెలియదని చూచాం. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం గమనిస్తే, ఒకటి, రక్తములో ముంచబడిన వస్త్రము ప్రభువు ధరించుకొని ఉన్నాడు. ఈ వస్త్రము ఒకవైపు ప్రభువారు కల్వరి శిలువపై రక్తము చిందించి చేసిన ప్రాయశ్చిత్త బలిని సూచిస్తుంది. రెండు, ఈ వస్త్రము మరోవైపు పాత నిబంధనలోని యెషయా గ్రంథము అరవై మూడు మొదటి మూడు వచనాల ప్రవచనములోని దేవుని కోపము తీర్పును తెలియచేస్తుంది. మూడు, అంటే ఈ ఎర్రని వస్త్రము ఒకవైపు తాను చేసిన సొంత త్యాగాన్ని, మరోవైపు ఆయన అమలు చేసే తీర్పును సూచిస్తుందన్నమాట. అనగా ఈ వస్త్రము పాపము మరియు తిరుగుబాటుపై అంతిమ విజయాన్ని సూచిస్తుంది. నాలుగు, రక్తములో ముంచబడిన వస్త్రముతో పాటు ఆయనకు దేవుని వాక్యము అను పేరు పెట్టబడి ఉన్నది అని వ్రాయబడినట్లుగా చూస్తాం. ఐదు, యేసు ప్రభువు దేవుని వాక్యము అను నామము గలవాడు. యోహాను సువార్త ఒకటి ఒకటిలో ఆదియందు ఉన్న వాక్యము దేవుని వద్ద ఉందని, వాక్యము దేవుడని, ఒకటి పద్నాలుగులో ఆ వాక్యమే యేసుక్రీస్తుగా ఈ లోకమునకు వచ్చినట్లుగా చూస్తాం. ఆ వాక్యమయ్యున్న ప్రభువే రక్షణ కార్యాన్ని ముగించి రక్షింపబడిన వారిని రహస్య రెండవ రాకడలో మధ్య ఆకాశమునకు కొనిపోయి మరలా వాక్యమనే నామముతో తిరిగి భూమి మీదకు బహిరంగ రెండవ రాకడలో రాబోవుచున్నట్లుగా మనం చూస్తాం. God bless you. Thank you.